అందరికీ నమస్కారం అండి. ఇది చూడండి, మా చిత్తూరు జిల్లాలో మరి ఇక్కడ ఇంకొక మోడల్ మీకు పరిచయం చేయబోతున్నాను. ఇక్కడ చూడండి ఒకసారి, దీన్ని ఏ గ్రేడ్ మోడల్ అంటారు. ఇందులోనే మనకు కావాల్సినవన్నీ కూడా వెజిటేబుల్స్ అన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది వేరుశెనగ పంటలోనే. చూడండి, అన్ని రకాలు ఉందండి ఇక్కడ. మనకు బీట్రూట్ కూడా పెట్టారు. ఎంత బాగా అసలు గ్రోతింగ్ చూడండి ఒకసారి ఎలా ఉందో. బీట్రూట్ అండి ఇది. ఆల్రెడీ మనకు గడ్డ కూడా బాగా దిగింది. కొత్తిమీర, ఈ కొత్తిమీర వచ్చేసి మనకు ధనియాల కోసం అనేసి వదలడం జరిగింది సీడ్ కోసము. పలు రకాలుగా ఈ విధంగా మనకు ఒక మోడల్ ఒక 30 సెంట్లలో ఈ విధంగా పెట్టుకున్నట్టయితే రైతు ఏ విధంగానూ నష్టపోడండి. ఎందుకంటే మనకు అన్ని రకాలుగా ఇక్కడ అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్క క్రాప్లోనూ మనం దిగుబడి అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మా చిత్తూరు జిల్లాలో మా డిపిఎం సార్ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఫార్మర్కి ఈ విధంగా మేము ప్లాన్ చేయడం జరిగింది. చూడండి ఎంత అందంగా, ఎంత పచ్చగా, జీవామృతం పారించడంతో ఎంత అందంగా ఉందో చూడండి. ఏ మాత్రం ఎక్కడ కూడా మనకు పురుగు అనేది లేదు. చూడండి ఎంత హెల్తీగా ఉందో మొక్క అనేది.
చూసినావా? నువ్వు ఏడు.